ఉద్యమంలో మొలకెత్తుతని చెప్పి ఈరోజు బీసీ సమాజానికి ఒక చిరంజీవిగా, ఒక ఆశాజనకంగా ముందుకొచ్చిన పెద్దలు గౌరవనీయులు చిరంజీవి గారు, అదేవిధంగా పాలమూరు జిల్లాలో మన క్రూరుద్ధుడు, అనుభవానికి మరో పేరు మన వకీల్ భీమయ్య గారు, అదేవిధంగా రవికుమార్ గారు, తర్వాత శాంతకుమార్ గారు, మన శ్రీనివాస్ సాగర్ గారు, వేదిక మీద ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, లక్ష్మణ్ గౌడ్ గారు, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మిత్రులారా, కళ్ళు అమ్మితే పైసలు వస్తాయి, గింజలు వస్తాయి, యుద్ధం చేస్తే గోల్కొండ రాజ్యం వస్తుందని సర్దార్ సర్వాయి పాపన్న పిలుపునిచ్చిన ఈ గడ్డ పాలమూరు జిల్లా బహుజనుల కిల్లా అని చెప్పి, నవాబ్పేట నవాబులది కాదురా ఇది బహుజనులది అని చెప్పి గిరిగీసి పాలకులను గడగడ వణికిచ్చిన పండగ సాయన్న, వీళ్ళందరి అడుగుజాడల్లో ముందుకు పోదామని చెప్పి ఈ కార్యక్రమంలో సమాలోచన చేయడానికి ఒక సదస్సు నిర్వహిస్తున్నందుకు నేను బీసీ సమాజ్ను మనసారా అభినందిస్తున్నాను. మిత్రులారా, పద్దెనిమిది వందల అరవై డెబ్బై ప్రాంతంలోనే పండగ సాయన్న ఈ జిల్లాలో ఉన్న దొరలను, భూస్వాములను గడగడ వణికిచ్చాడు. ఈ జిల్లాలో చాలామంది దొరలు, రెడ్లు ఈ ఊర్లు విడిచిపెట్టి హైదరాబాద్ పోయి తలదాచుకున్నారు. ఆయన ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా ఒక రాజ్యాన్ని నెలకొల్పాడు. సరే, అతని చరిత్ర నేను పండగ సాయన్న నవల రూపంలో రాసినాను, పుస్తక రూపంలో కూడా రాసినాను, మీరు చదువు చదువుకుంటే తర్వాత తెలుస్తుంది. అట్లాంటి ఈ జిల్లాలో ఈరోజు మన పరిస్థితి ఏంటి? పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్న ఈ ఉమ్మడి జిల్లాలో కేవలం ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరే ఇద్దరు. ఎవరు? బీసీలు. గర్వపడదామా, సిగ్గుపడదామా?
వీళ్ళ గౌరవపడాలన్నా మనం మన కాపులకు చేసినాం కాబట్టి గౌరవపడాలి. బీసీలకు చేస్తే సిగ్గుపడాలి మనం.
సమూహంగా, సమిష్టిగా, సమూహంగా సిగ్గుపడదాం.
మనం చేయలే బీసీలకు.
అందరం బాధ్యులమే.
సిగ్గుపడాలి, గౌరవంగా చెప్పుకోవాలి. మేము బీసీలం యాభై ఆరు శాతం అరవై శాతం కొట్టి కాపోలను గెలిపించారు మనం చెప్పుకోవాలి.
చేసినాం.
మనం బీసీలకు చేస్తే కానీ బీసీలు చేస్తే
అందుకనే సమూహంగా సమిష్టిగా అన్న, సమూహంగా సమిష్టిగా సిగ్గుపడదాం. ఈ పండుగ సాయన్న పుట్టిన ఈ జిల్లాలో పౌరుషం ఎక్కడ పోయింది? బీసీలది ఎందుకు పోయింది? ఈరోజు అన్నన్నట్ల ఏమవుతుంది? కేవలం మూడు పైసలోళ్ళు మొత్తం రాజ్యాన్ని తీసుకుంటున్నారు. దానికి మనం సప్పట్లు కొడుతున్నాం. గట్టిగా సప్పట్లు కొట్టాలంటే గట్టిగా వీల ఈలలు కొట్టి మరి సప్పట్లు కొడుతున్నాం. రాజ్యాన్ని బంగారు పల్లెల్లో పెట్టి అప్పగిస్తున్నాం. వాళ్ళది ఎట్లుందంటే మాది మాకే కావాలి, మీది కూడా మాకే కావాలి, మాది మాకే కావాలి, మీది కూడా మాకే కావాలి అనే ఒక పచ్చి నిర్లజ్జగా సిగ్గుమాలిన స్వార్థం ఈరోజు రాజ్యం ఏలుతున్నది. దానికి మన బీసీలం అన్ని పార్టీలలో, ఇంతకుముందు మన గోపాల్ గారా పెద్ద మనిషి గోపాల్ గారు చెప్పింది, అన్ని పార్టీలల్లా బీసీల రా జెండాలు మోసి మోసి భుజాల కాయలు కాస్తున్నాయి, రాజ్యం మాత్రం వాళ్ళు ఏలుతున్నారు. మనం దేనికోసం పుట్టినామంటే జెండాలు మోయనీకి పుట్టినాం. దయచేసి మనం ఆలోచన చేయాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. పదివేల మైళ్ళైనా సరే ఒక పది అడుగులతోనే ప్రారంభమవుతుంది. ఏద్దాం అడుగులు, తప్పకుండా గమ్యం చేరుకుంటాం. ఇల్లు ఇల్లు ఒక ఇల్లు కావాలంటే పిల్ల పిల్ల కలిస్తేనే ఇల్లు అవుతుంది, చుక్క చుక్క కలిస్తేనే ఒక సముద్రం అవుతుంది, నది అవుతుంది. అట్లా బీసీలమందరం కూడా ఒక్కటైతే తప్పకుండా అనుకున్నది సాధించుకోవచ్చు. ఏం అవసరం లేదు, మన ఓటు మనం వేసుకుంటే చాలు. బీసీలకు పుట్టే బిడ్డలుగా, బహుజనులకు పుట్టిన బిడ్డలుగా మన ఓటు పరాయానికి ఇవ్వకపోతే చాలు. పరాయానికి పట్టం కట్టడానికి మనం మన ఓటును అమ్ముకుంటున్నాం. ఎన్నికలు వస్తే చాలు, నేను చూస్తున్నా రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో ఈ ఈ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని నేను ఒక బీసీ బిడ్డకు. ఎట్లంటే బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులు ఎట్లా తయారైందంటే ఆ పూట ఆ పూట ఖర్చులు ఎంత సార్, ఓటు ఎక్కడ పోతున్నాం, ఎక్కడ వేస్తున్నాం, ఎందుకు వేస్తున్నాం అనే ఆలోచన కంటే ఆ పూట అన్న నా వెనక ఇంతమంది ఉన్నారు, నేను పలానా సంఘానికి నాయకుడిని, ప్రెసిడెంట్, సెక్రటరీని. గద్దరు మన ఎన్నికల్లో పాడిండు, బానిసలారా రెండిరా, ఈ బానిస బతుకులు ఎన్ని రోజులు? అడక్క తింటే కడుపు నిండదు, గుత్తి గుంజుకుందాం అని పాట పాడండి. అందరం గుద్ది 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 రేవంత్ రెడ్డికి అధికారం ఇచ్చింది. గుద్ది మీరు గుంజుకోండి అంటే వానికి ఇస్తే ఇదేం చైతన్యం అన్నా? ఇప్పటికైనా మించిపోయింది లేదు. మెదడు ఉంది, తలకాయ మీద మెడకాయ ఉంది, మెడకాయలో మెదడు ఉంది. దయచేసి ఆలోచిద్దాం, మన ఓటు మనకు వేసుకుందాం. ఒకటే అనుకోవాలి, వారి పుట్టలేమేం, బహుజనునికి పుట్టినాం, బీసీలకు పుట్టినాం, బీసీకి వేసుకుంటాం. శాంతకుమార్ గారు పాలమూరు మోడీ అంట, పేరు పాలమూరు మోడీ, కానీ టికెట్ ఇచ్చేటప్పుడు మాత్రం ఆయన జోలి ఉండదు. ఏం మా శాంతకుమార్ రెడ్డి లేనందుక, తోకలేనందుకు ఆయనకు ఏం పాపం చేశాడు ఆయన? పాలమూరు మోడీ ప్రైమ్ మినిస్టర్తో సహా పోల్చుతుండే, మరి పాలమూరు రోడ్డుకి ఒక టికెట్ గతి లేదా? ఇంత పెద్ద పార్టీలా, ఇంత పెద్ద సముద్రంలా, సముద్రంలో ఉండి నీళ్ళకి ఇడ్చడం అంటే ఇదే. అందుకని అన్న అన్ని పార్టీలు మనవి కావు, మన నాయకత్వాన్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. పెద్దలు చిరంజీవి గారికి, రవికుమార్ గారికి, అన్న సూర్యరావు గారికి నమస్కరించి చెప్తున్నా, అన్న మన బీసీలలో ఉన్న రాష్ట్ర నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా బీసీలందరూ ఏకం కావాలంటారు. ఫస్ట్ మీరు నాయకులందరూ ఏకం కండి. ఒక ఈటల రాజేందర్, ఒక దేవేందర్ గౌడ్, ఈ మధ్యనే బయలుదేరిన యువ నాయకులు, వీళ్ళందరూ కూడా ఒకటైతే ఎక్కడ పోతుంది బహుజన రాజ్యం? బహుజన రాజ్యం మనకు రాక ఎక్కడ పోతుందన్నా? మీరు వేరే జెండాల పైన పోతుంది. ఇంత శక్తి ఉండి ఇంత కెపాసిటీ పెట్టుకొని పరాయోళ్ళ జెండా పట్టుకొని ఎంత ఎంతకాలం బతుకుతారు? మన జెండా మనం పట్టుకున్నాం. పండగ సాయన ఏం చెప్పిండు? తల తెగినా పర్వాలేదు తల వంచనన్నాడు. తల తెగినా పర్వాలేదు తల వంచనన్నాడు. అందుకనే ఆయన తల తెగి వీరన్నపేటలో వీరమరణం పొందిండు. ఇప్పటికీ ఆయన సమాధి ఉంది. మోత్మీన్ సాబ్, జిల్లా మోత్మీన్ సాబ్ ఏమన్నాడంటే, అరే సాయన్న మాఫ్ మాంగోరే బజ్జాతే అన్నాడు. ఒక్కటే మాట, మాఫ్ మాఫ్ కరో సాబ్ అంటే బతికిపోతుండే. ఒక్కటే మాట, చిన్న వర్డ్, మాఫ్ కరో సాబ్ అంటే అయిపోయి. నథింగ్, నో నో, తల తెగిపడ్డా పర్వాలేదు తల దించను అన్నాడు. మరుక్షణం తల తెగిపోయింది.
కానీ ఆ తల ఇప్పటికీ ప్రశ్నిస్తుంది ఈ పాలకులను, బిడ్డ నా తలను తెగ్గొట్టింది కదా, నా తల ప్రశ్నిస్తుంది, నూటికి మూడు శాతం ఉన్న మీరు రాజులు ఎట్లయితారు, తొంభై శాతం ఉన్న మేం మీ బానిసలు ఎట్లా విధం, మా రాజ్యం మాకు కావాలని ఇప్పటికి కూడా తల ప్రశ్నిస్తూనే ఉంది. వీరన్నపేటలో ఆయన సమాధి సాక్షిగా ఇప్పటికీ ప్రశ్నిస్తూనే ఉంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏం లేదన్నా ఎక్కడ పోయినా ఈ చర్చ జరగాలి. హోటల్లో ఉన్నా, ఒక పెళ్లిలో ఉన్నా, ఒక ఫంక్షన్లో ఉన్నా అని బీసీలో ఏడ కూర్చున్నా నలుగురం నాలుగు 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 కుర్చీలు వేసుకొని ఈ చర్చ చేసుకోవాలి. మనం ఎంతమంది ఉన్నాం, మన ఓట్లు ఎక్కడ పోతున్నాయి, మన ఓటు మనకు వేసుకోవడానికి అడ్డంకి ఏంది, ఇబ్బంది ఏంది. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా పెద్ద పెద్ద మేధావులు ఉన్న మా బార్ అసోసియేషన్ ఉంది, మామనాల వకీళ్ళ సంఘం. బీసీలు చెల్లా చెదరైపోతారు ఎలక్షన్ వచ్చిందంటే, వాళ్ళు మాత్రం ఒక్కరు నిలబడతారు, వన్ సైడ్ వేసుకుంటారు. వాళ్ళు ఏమంటారు మళ్ళా కులాలు వద్దు మతాలు వద్దు అంటారు మళ్ళా. మరి నీ ఓటు నువ్వు ఎట్లేసుకుంటున్నావు? పెద్ద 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 న్యాయవాది కదా, మేధావి కదా, అంత కులగజ్జి ఎందుకన్నా మీకు? కులగజ్జి లేదు మనకు. మనం ఒక బ్రాడ్ మైండ్తో పోతున్నాం, వాళ్ళు కులగజ్జితోనే పోతున్నారు. మనం ఒక ఈ సమాజం అంతా మనదే అని పద్ధతితోనే పోతున్నాం. కానీ బీసీ సమాజమే మనది. దూడాకు దున్న నేర్పి, ఆవుకు పాలు ఇవ్వ నేర్పి, మొత్తం ఉత్పత్తికి మూల పురుషులమైన ఈ బీసీ సమాజం ఇప్పుడు మాకు బడ్జెట్లో కొంచెం సీట్ పెంచండి, మాకు ఒక నాలుగు సీట్లు ఇవ్వండి, మాకు కొంచెం రిజర్వేషన్ ఇవ్వండి అని అడక్క తినే బతుకుకు, అడక్క తినే పరిస్థితికి ఎందుకు వచ్చినాం మనం? మన ఓటు మనం వేసుకుంటే మనమే వానికి రిజర్వేషన్ ఇస్తాం కదా. ఏం రోగం? ఇప్పటికైనా ఆయా పార్టీలో ఉన్న బీసీలారా దయచేసి మేల్కొండి. ఎవరు కూడా వందల వేల సంవత్సరాలు బతకడానికి రాలే. బతికిన నాలుగు దినాలు పండగ సాయనలాగా బతకండి, బతికిన నాలుగు దినాలు సర్వాయి సర్దారి పాపన్నలాగా బతకండి, చరిత్ర నిలవండి, లేకపోతే చరిత్ర చెత్త బుట్టిలో కొట్టుకపోతుగా తప్పదని చెప్పి ఈ సందర్భంగా ఆయా పార్టీల జెండాలు మోస్తున్న అందరికీ కూడా బీసీ సమాజానికి ముఖ్యంగా హెచ్చరిక చేస్తూ, దయచేసి అందరం కూడా కలుద్దాం. చేయి చేయి కలిస్తే ఖచ్చితంగా ఒక కోట అవుతుంది. సర్వాయి సర్దార్ పాపన్న యొక్క ఆశయాన్ని ఈ తెలంగాణ గడ్డ మీద ఎస్టాబ్లిష్ చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అన్న సూర్యారావు గారికి ధన్యవాదాలతో ముగిస్తున్నా. జై తెలంగాణ, జై భీమ్.